ప్రేమలేని పెళ్లి పార్ట్ ఫిఫ్టీ నైన్. ఆ బెల్లు మోగింది. ఎవరో కానీ వాళ్ళు ఈరోజు రణధీర్ చేతిలో వాళ్ళ పని అయిపోయేలా అయింది. అతని పరిస్థితి ఆ కోరికల స్థాయిలో కోపం వచ్చేసి పక్కన ఉన్న షార్టును వేసుకుని సింహంలా పాపపై దూకాలి అనుకున్న పంజ డోర్ అవతల మీద ఉన్న వారి మీద పడటానికి వెళ్ళింది. రణధీర్ తలుపులు తీయటం అక్కి డాడీ అని మీద పడటం జరిగిపోయింది. పులి పిల్లిలా మారిందంటే బాగుంటుంది, మరి ఇక్కడ సింహం ఏమైందంటే కుందేలు పిల్లలా మారింది. రణధీర్ అవతారాన్ని చూసిన భరత్కి బాధగా అనిపించింది. బావా, అక్కి ఎంత చెప్పినా వినకుండా ఏడుస్తుంది, ఫోన్ చేసే టైం కూడా నాకు ఇవ్వలేదు అని ఒక్క మాట చెప్పి అక్కడ ఉండకుండా వెనుతిరిగిపోయాడు. ఇక్కడ మన ధరణి పాప పరిస్థితి ఎలా ఉంది అంటే, తనలో చేరుతున్న భర్తని ఆమెలోకి తీసుకోవాలి అనుకున్న క్షణం అతను గబగబా వెళ్ళిపోవటంతో ఆమెకు కూడా ఆ క్షణం కాస్త మనసు, మైండ్, శరీరం అన్ని స్తంభుగా అలాగే ఉండిపోయాయి. అసలు ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందో అనే ఆలోచన కూడా చేస్తే చేసే పరిస్థితి ఆమెకు కూడా లేదు. ఆ క్షణం మాత్రం ఆమెకు అనిపించింది ఒకటే, నాకు అతనితో జీవితం దేవుడు రాసి పెట్టలేదు అనుకుని ఇప్పుడు తను తిరిగి వచ్చాక జరిగే పరిణామాలకు భయపడింది. ఆమె పరిస్థితి అతని పరిస్థితి ఆమెకు అర్థమై అతనితో జీవితం లేదు అనే భయం, వస్తే ఏం చేస్తాడు అనే భయం, అతని కోపానికి ఎంతలా బలి అవ్వాల్సి ఉంటుందో అని భయంతో ఆలోచించే మనసు, మైండు రెండు ఆమె నుంచి వేరైపోయినట్టుగా అనిపించింది. రెండు కళ్ళల్లో నుంచి కన్నీరు వాటంతట అవే బయటికి వస్తున్నాయి. ఎందుకో రణధీర్తో ఆమెకు జీవితం లేదు అంటే ఆమెకు దుఃఖం ఆగటం లేదు. చెదిరిన బట్టలతో ఆమె బెడ్పై అలానే ఉంది. రణధీర్ అక్కీని ఎత్తుకొని వచ్చి బెడ్పై దించగానే అక్కి గబగబా ధరణిని చేరి ఆమె గుండెల్లో ముఖం పెట్టింది. అక్కి పాపకి పగలంతా ఎలా ఉన్నా కానీ నైట్ అమ్మ పాలు తాగంది నిద్ర రాదు. వెంటనే ధరణి పాపకు పాలు తాపుతూ సర్దుకుని కూర్చుంది. ధరణిని పాపని చూస్తా ఉంది కానీ ఒక్కసారి కూడా రణధీర్ ముఖంలోకి చూడలేదు. ఆమె భయంతో వణికిపోతుంది. రణధీర్ ఎవరిని ఏమీ అనలేక సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్ళి, చాలా రోజులవుతుంది సిగరెట్లు తాగక, కానీ అతని మైండ్ పిచ్చిగా ఉండి స్మోక్ చేయటం మొదలుపెట్టాడు. ధరణి పాపకి పాలు తాపుతా ఉండగానే నిద్రపోయింది. బెడ్ మీద పడుకోబెట్టింది. ఆమెకి ఎక్కడ లేని భయం వేస్తుంది. రణధీర్ని చూడాలంటేనే భయం వేస్తుంది. ఏం చేయాలో అర్థం కావటం లేదు. రణధీర్ మామూలుగా చూస్తేనే భయపడి చస్తుంది. అటువంటిది ఇప్పుడున్న సిచ్యువేషన్లో ధరణి నిలువెల్లా వణికిపోతుందని చెప్పాలి. మెల్లిగా గది దాటి బయటికి వస్తే అప్పటి వరకు ధరణి ఇంద్రలోకాన్ని చేసింది. ఇప్పుడు రణధీర్ తాగే సిగరెట్ పొగ ఆ రూము నుంచి బయటికి వస్తుంటే ధరణి అదేంటి నేను పొగ పెడితే తిట్టాడు, అతను ఏం పొగ పెడుతున్నాడు అనుకుని మెల్లిగా ఆ రూమ్లో చూసింది. అప్పటికే ఒక బాక్స్ కాజేసి అతని డిప్రెషన్ తగ్గించుకోవటానికి చూస్తున్నాడు. మొదటిగా ధరణికి ఏమైందో అని, తర్వాత బాడీలో వచ్చిన మార్పులు, ఇంతకుముందు అలా ఏదైనా ఉంటే వెంటనే ఇంటికి పాపలు వచ్చేవారు. ధరణి అతన్ని చూసి సిగరెట్లు ఇన్ని తాగాడా అనేసి చాలా రోజులైంది, ఎప్పుడు తాగనివాడు అంతలా ఎందుకు తాగుతున్నాడు అనుకొని ఇప్పుడు కానీ అన్నం పెట్టనా అంటే వచ్చి కొట్టేస్తాడు అని మౌనంగా సోఫాలో కూర్చుంది. రణధీర్ ఎన్ని సిగరెట్లు తాగినా మైండ్ సెట్ అవ్వక మెల్లిగా రూమ్లో నుంచి బయటికి వస్తే ధరణి భయంగా కూర్చోవటం చూశాడు. రణధీర్ తనకు తాను కష్టంగా మనసును కుదుట చేసుకొని భోజనం పట్టుకురా అన్నాడు. ధరణి ఒక్క క్షణంలో వంట రూంలోకి చేరి అన్ని ప్లేట్లో పెట్టుకుని బయటికి వచ్చింది. డైనింగ్ టేబుల్ మీద ధరణిని రణధీర్ కనిపిస్తే వెళ్ళి అక్కడ నిలబడ్డది. ఇప్పుడు ఆమెకు ఎక్కడ లేని, దేశంలో లేని, ప్రపంచంలో లేని ఒక ప్రశ్న మొదలైంది. ఇప్పుడు అతని ముందు ఆ ప్లేటు పెట్టాలా, లేకపోతే నేను తినిపించాలా? నేను తినిపిస్తే ముద్దకో ముద్దు పెట్టాలా, పెడితే నన్ను కొట్టేస్తాడా, పెట్టకుంటే కొట్టేస్తాడా? ధరణమ్మ అన్ని ఆలోచనలతో నిలబడి ప్లేటు చూస్తుంటే రణధీర్ మనసులో మొగుడు ఇంత డిప్రెషన్లో ఉన్నాడే, నవ్వుతా పలకరిస్తూ ఏమైపోయింది ఈ రాత్రంతా లేదా అన్నట్టు ఒక మాట చెప్పి చక్కగా ఒక ముద్దకి ఒక ముద్దు పెడుతూ నవ్వుతూ ఉంటే నా డిప్రెషన్ అంతా పోయేది కదా. అక్కడ ధరణిని చూసిన రణధీర్ తల గోడకేసి బద్దలు కొట్టుకుంటే బాగేమో అనిపించింది. ఎంతలా ప్రేమగా చూసినా ఆ భయం అనేది పోకపోతే ఇక ఎలా? భయపెట్టాను అన్నప్పుడు భయపెట్టాను, ఇప్పుడు ప్రేమగా చూస్తున్నా కానీ కొద్దిగా అన్న మనిషిలో మార్పు రాకపోతే ఎలా అని ఎంతసేపు చూస్తుందో అని రణధీర్ కూడా సైలెంట్గా చూస్తున్నాడు. ధరణి భయంతోటి భోజనం తెమ్మన్నారు అని నిదానంగా అన్నది. రణధీర్ భోజనం తెమ్మన్నారు అంటున్నావు, ఆకలేస్తేనే కదా తెమ్మనేది, పెట్టు అన్నాడు. ధరణి మరొక కుర్చీలో కూర్చుని రణధీర్కి నోటికి అందించింది. రణధీర్ ముందు ఆ ముఖంలో ఆ ఎక్స్ప్రెషన్ మార్చి నవ్వుతూ తినిపించు, అలా మొహం మాడి చెక్కలా పెడితే నాకు అన్నం కడుపులోకి కూడా పోదు అన్నాడు. ధరణికి రణధీర్ని చూస్తుంటేనే భయం అవుతుంది. ఇక నవ్వు కూడా వస్తాదా నా ముఖానికి అని మనసులో అనుకొని తనకు తానే ధైర్యం చెప్పుకొని బాబుకు నవ్వుతా తినిపించటానికి ప్రయత్నించింది. రణధీర్ ఆ ముఖం చూస్తే అన్నం మింగుడు పడదని ధరణికి చక్కిలిగింతలు పెట్టాడు. ఇంకేముంది, పాప నవ్వేసింది. ఆ ముఖంలో కల వచ్చేసింది. ధరణమ్మ నవ్వు ముఖాన్ని చూడగానే రణధీర్ పెదవులు సాగాయి. ఇద్దరు చక్కగా కడుపు నిండా తినేసి రణధీర్ సోఫాలో కూర్చుంటే అన్నీ సర్దేసి మళ్ళీ ధరణమ్మకి ప్రశ్న ఇప్పుడు మొదలైంది. నేను సోఫాలో కూర్చోవాలా లేకపోతే పోయి పడుకోవాలా? ఇక్కడ ఒక చిన్న మనవి. ధరణి లాంటి అమాయకులు ఉంటారా అంటే ధరణి అమాయకురాలు కాదు. ఫీలింగ్స్ అనేటివి ఎక్కువ తక్కువ మగవారికైనా ఆడవారికైనా ఉంటాయి. అలా ఫీలింగ్స్ లేని ధరణికి చెప్పటానికి రీడర్స్ వచ్చారు. జస్ట్ కామెడీగా తీసుకోండి. ధరణి ఫ్యాన్స్ వచ్చి ధరణి నెత్తి మీద తపా తపా రెండు పీకారు. ధరణి ఫ్యాన్స్ అందరూ ఎందుకు కొడుతున్నారో తెలియక శూన్యంలోకి చూస్తుంది. ఇప్పుడేంటి తొక్కలో నీ ప్రశ్న? పక్కన వెళ్ళి కూర్చోవాలా, మంచం మీద పడుకోవాలా? వసై పిచ్చి మొద్దు, ఇప్పుడు పోయి పడుకుంటే బెడ్ కిందనే పాతి పెడతాడు. రణధీర్ గురించి చాలా రోజుల నుంచి చూస్తున్నాం. ఆ తిన్నది అరిగేదాకా కాస్త బాబుకి సరసాలు ముచ్చట్లు చెప్పవే అన్నారు. ధరణి, ఆయన పిలవలేదుగా, పోయి పక్కన కూర్చుంటే కొడతాడేమో. వాడు కాదు గాని మేమైతే కొట్టి చంపేస్తాం. మొగుడు చెప్తే చేయటం కాదు, కొన్ని నీ అంతట నువ్వు కూడా చెయ్యాలి. ధరణి, ఎలా చెయ్యాలి? ఇప్పుడు నీకు వంద మార్కుల క్వశ్చన్ పేపర్ ఇస్తే అందులో నువ్వు ఎన్నిటికి ఆన్సర్ చేస్తావు నువ్వు పాస్ అవ్వటానికి అంటుంటే ధరణి, ఇప్పుడు అన్ని గ్రేడ్లే కదా అన్నది. గ్రేడ్లు పర్సంటేజ్లు తర్వాత సంగతి, కానీ అసలు నువ్వు చదివితే ఎన్నిటికి పాస్ మార్కు? కొన్నిటికి ముప్పై, కొన్నిటికి ముప్పై ఐదు అన్నది కదా. అలా నీ మొగుడు నీకు సంసార సాగరం అనే ఒక వంద మార్కుల క్వశ్చన్ పేపర్ ఇచ్చాడు. అందులో కనీసం ముప్పై మార్కుల మందమన్న నీ ప్రయత్నం నువ్వు చేస్తే మిగిలిన డెబ్బై శాతం వాడిది వాడు చేసుకుంటాడే బంగారం. వంద వాడి మీదే వదిలేస్తే డిప్రెషన్లోకి పోతాడు. నీ ఇష్టం. వాడు చెప్పే తీయటి సంసార సాగరం అనే వంద మార్కుల క్వశ్చన్లో నువ్వు పాస్ అవ్వాలంటే ముప్పై మార్కుల మందమన్నా చెయ్యాలి కదమ్మడు. అందుకనే కాస్త నువ్వు మారవే. నువ్వు మారకపోతే నీకోసం కొత్త కొత్త కాన్సెప్ట్లు కనిపెట్టి మా బుర్ర తింటుంది. అందుకనే తల్లి. ధరణి, ఆ ముప్పై మార్కుల మందం ఏం చేయాలో చెప్పండి. వాడు గోడకేసి కొట్టుకున్నాడు, మేము దేనికేసి కొట్టుకోవాలో అని నెత్తి కొట్టుకొని ప్రతి ఎపిసోడ్లో రాము, కానీ నీకు ఒక చిన్ని చిట్కా చెప్తాము, దాన్ని ఫాలో అయిపో. నీ బాడీలో రెండు భాగాలు ఉంటాయమ్మా అంటే ధరణి రెండు విధాలుగా ఉంటుంది. ఆలోచించటానికి అందరూ ఒకటే ఉంటుంది మైండ్ అనుకుంటారు, కాదు, మనసు కూడా మాట్లాడుతుంది. కాకపోతే మనసు మాట్లాడింది వెంటనే మైండ్కు చేరుతుంది. ఆ మైండ్ అది తప్ప రైటా అనేది ఆలోచించి నీ క్యారెక్టర్ని నిలవబెడుతుంది.
నీ భర్తని పెళ్లి చేసుకున్న కొత్తలో నీ మనసు ఏం చెప్పింది అని చెప్తూ నీ మైండ్తో కాదు అన్నారు. ధరణి సిగ్గుపడుతూ చాలా బాగున్నాడు, అందంగా ఉన్నాడు అని చెప్పింది. నీ మైండ్ ఏం చెప్పింది? నా కళ్ళు అతనిని చూడగానే అతని కోపం, అతను చేసే పనులకు నాకు భయం మొదలైంది అన్నది. నీ కళ్ళు చూసేవి ముందు మనసుకు పంపు, తరువాత మైండ్కు పంపు, అప్పుడు రెండిటితో సమాధానం. మొదట ఒకదాన్ని ఫాలో అవుతూ అది సక్సెస్ అవ్వటం లేదంటే రెండో దాన్ని ఫాలో అవు. అలా అని మనసు చెప్పింది ప్రతిదీ ఫాలో చేయలేము, కానీ అది నీలాంటి మట్టి బుర్రకు మేము క్లియర్గా చెప్పిన పని లేదులే కానీ అంటుంటే ధరణి అన్నీ తెలిసిన వారు ఎలా ఆలోచిస్తారు, ఒకసారి చెప్తే లైఫ్లో ఎప్పుడైనా పనికొస్తుందేమో అన్నది. మనసు పక్కింటాయన బాగున్నాడు అనగానే నా మొగుడు వచ్చి మొట్టికాయలు వేస్తాడు అని నా మైండ్ చెప్పింది. ఇప్పుడు నీకు ముందు నీ ఇంట ఆయన సంగతి కావాలి కాబట్టి ఇప్పుడు సోఫాలో కూర్చున్న నీ మొగుడిని చూస్తే నీకేమనిపిస్తుంది? ధరణి కళ్ళతో చూసి కొంచెం భయంగా అనిపిస్తుంది అన్నది. ఆ కళ్ళు చూసినవి పక్కన పెట్టి మనసుతో ఆలోచించు. ధరణి అతని పక్కన కూర్చుని చేతిలో చెయ్యి వేసి అతని షోల్డర్పై తల పెడితే బాగుంటుంది అనిపిస్తుంది. బంగారం, అది ఫాలో అయిపో, ఇక నిన్ను మార్చటానికి ఎవరూ రారు. నీ మొగుడు కూడా మార్చలేడు, ఎందుకంటే వాడికి సైకోతత్వం ఎక్కువ ఉంది, ఏది స్ట్రైట్గా చెప్పి సావడు. అందుకని ఒకసారి మైండ్తో ఆలోచించి తర్వాత మెల్లిగా మనసుతో ఆలోచించి, నువ్వు నీ మొగుడు దగ్గర మనసుతో ఆలోచించినప్పుడు నీ మొగుడు ఫీలింగ్స్ ఎలా ఫీల్ అవుతున్నాడో దాన్ని బట్టి దాన్ని డెవలప్ చేసి మా అందరికీ నీ టాలెంట్ చూపించు బంగారం. ధరణి, మీరు చెబుతున్నవన్నీ కూడా పిల్లులను కుక్కలను డీల్ చేసినట్టు చెప్తున్నారు, అక్కడ ఉన్నది సింహం అన్నది. సింహానికి కూడా రింగ్ మాస్టర్ ఉంటాడే పిచ్చి మొహందాన. కుక్కను పిల్లిని పట్టుకుని తిరిగేవాడు ఓ గొప్ప అనుకోరు, సింహాన్ని ఆడించేవాడిని అబ్బురంగా చూస్తారు. ఆ బుర్రతో ఆలోచించి అంత ఎత్తుకి ఎదిగావు, ఇప్పుడు అదే బుర్రని మనసుతో కూడా చూసి నీ సింహాన్ని ఆడించేయి, మేము ఎంజాయ్ చేస్తాం. ధరణి, అతన్ని ఆడించటమా, అది జరిగే పనేనా, వామ్మో అని గుండె మీద చెయ్యి వేసుకుంటే, నీకొకటి చెప్పమా, ఆ మట్టి బుర్రతో ఆలోచించే నీ బిడ్డ అదృష్టం కలిసి వచ్చి అంత ఎత్తుకు ఎదిగావు కదా, ఇప్పుడు మనసు పెట్టి నీ సంసారంపై పెడితే దానికి ఒక బుజ్జి తమ్ముడు వస్తాడు. వాడు పుట్టిన గడియలు కూడా నీకు కలిసొచ్చి ఆ సింహాన్ని నీ కొంగున కట్టుకుని నీ కొంగు పట్టుకొని తిరుగుతాడే. ధరణి అవునా అని చిరు గులాబీలు బుగ్గల్లో పూపిస్తుంటే అదే ఫ్లోలో వెళ్ళి సోఫాలో కూర్చుని నువ్వు అనుకున్నది చేసే, రోజూ నీ తింగరశకలు చూడలేక చస్తున్నాము అంటూ వెళ్ళిపోయారు. ఇక్కడ వరకు మీకు ధరణి భయంగా ఉన్న మనసు చెప్పేదే భర్త దగ్గర వినాలి అని మెల్లిగా సోఫాలో కూర్చుని రణధీర్ చంకలలో నుంచి తన రెండు చేతులు పెట్టి షోల్డర్పై తలపెట్టింది. రణధీర్ అప్పటి వరకు ఎన్ని ఆలోచనలతో ఉన్నా అతని మనసు మైండ్ ఒక్కసారిగా ధరణి అలా తనను దగ్గరగా అతని షోల్డర్పై తలపెట్టడం వల్ల ఎంతో హాయిగా అనిపించింది. తాను ఇంతకుముందు ఆలోచించిన ఆలోచనలు అన్నీ ఎటుపోయాయో తెలియకుండా వెళ్ళిపోయాయి. రణధీర్ మనసు ధరణిని అలా చూడగానే ఉక్కిరి బిక్కిరి అయింది. మరొక చేతితో ఆమె తలను పట్టుకుని ముద్దాడి ఇంకా దగ్గరకు తీసుకున్నాడు. రణధీర్ అలా ముద్దు పెట్టగానే పాప ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. మనసులో కొట్టేస్తాడు అనుకున్నా దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టాడే అమ్మయ్య అని ధరణి తన భయాన్ని కొద్దిగా తగ్గించుకొని రణధీర్ చేతిని ఇంకా తన గుండెల్లో పట్టుకుంది. రణధీర్ ధరణిని మెల్లగా తన ఒళ్ళోకి ప పడుకోబెట్టుకున్నాడు. ధరణి రణధీర్ ధరణి కళ్ళల్లోకి చూస్తే ధరణి కళ్ళు సిగ్గుతో వాలిపోయాయి. రణధీర్ అప్పటి వరకు డబ్బాలకు డబ్బాలు సిగరెట్లు తాగినా రాని రిలాక్స్ పాప వాలిన కనులు చూడగానే వచ్చేసింది. వాలిన కనుల పక్క నుంచి చెంపల్లో ఎర్ర గులాబీలు చూపిస్తున్న ధరణిని చూస్తుంటే రణధీర్ స్ట్రెస్ మొత్తం పోవటమే కాకుండా అతనికి ఇంకేదో మొదలైంది. రణధీర్ మెల్లిగా పెదవులు జత చేశాడు. తన రెండు సంవత్సరాల దీక్షను విరమించటానికి ఇక ఏ శక్తులు అడ్డు రాకూడదని మనసులో కోరుకున్నాడు. ఇంటి చుట్టూ బలంగా లక్ష్మణ రేఖ గీసుకున్నాడు. రణధీర్ ఒళ్ళో తలపెట్టి తనకేసి చూస్తున్న ధరణిని అలాగే పైకెత్తుకొని లేచాడు. రణధీర్ని ధరణిని బెడ్పై పడుకోబెట్టాడు. పక్కన అక్కి నిద్రపోతుంటే ఇప్పుడు ధరణి అటు అక్కినేని ఇటు రణధీర్ని చూసి మళ్ళీ ఆమెకు భయం మొదలైంది. అది లేస్తే గోల చేస్తుంది, ఇతగాడు ఆగడు అనేసి అక్కడ ఆమెకు చాలా పెద్ద సమస్య వచ్చేసింది. పాప అని నోటితో అందామనుకుంది. మైండ్ ఈ టైంలో నువ్వు మాట్లాడకు బేబీ అని చెప్పింది. అప్పుడు ధరణి తన పెద్ద పెద్ద కళ్ళతో రణధీర్ని చూసి అక్కి అని సైగతో చూపించింది. రణధీర్ మొదటిసారి ధరణి కళ్ళతో మాట్లాడటం చూసి నా పెళ్ళానికి కళ్ళతో మాట్లాడటం కూడా వచ్చా అనుకుని రణధీర్ కళ్ళు ఆర్పాడు. ధరణి పెదవులు నవ్వాయి. బాబు పెదవులు ధరణికి ముద్దుని ఇచ్చాయి గాలిలో. రణధీర్ గాలిలో విసిరిన ముద్దుకి ధరణి చెక్కిళ్లలో ఎరుపు ఇంకాస్త మెరుపు అయినది. రణధీర్ అక్కినేని ఉయ్యాలలో పడుకోబెట్టాలంటే అంత చిన్న పిల్ల కాదు, కదిలితే పడిపోతుంది. పాపను ప్రశాంతంగా పడుకోబెట్టాలి, తన పనికి ఆటంకం కలగకుండా ఉండాలి అని ధరణి కట్టే చీరలలో గట్టి చీర తీశాడు. సీలింగుకున్న ఉక్కులో చక్కటి ఉయ్యాల తయారు చేశాడు. అందులో దిండు వేశాడు. చిన్నపిల్లకి ఏ ఉయ్యాలలో రాని హాయి చీర ఉయ్యాలలో ఉంటుంది. ఎందుకంటే తల్లి పొత్తిళ్లల్లో ఉన్నట్టు ఉంటుంది. గాలి చక్కగా వస్తుంది. కింద పడకుండా ఉంటారు. ఏడుస్తుంది అని ఊపితే వెంటనే నిద్రపోతుంది. పసిపిల్లలకు చీర ఉయ్యాలకు మించినది ఏదీ లేదు. అందుకే పక్కా ప్లాన్గా బాబు అక్కిని మరుసటి ఉదయం వరకు లేవకుండా ఏడిస్తే బెడ్ మీద నుంచి ఊపేలా చక్కగా తయారు చేశాడు. మెల్లిగా అక్కిని అందులో చేర్చాడు. కాస్త కూస్తా కదులుతున్న అక్కి చక్కగా ఊపుతుంటే హాయిగా పడుకుంది. రణధీర్ పాపని నిద్రపుచ్చేశాక కళ్ళతోనే సారీనా అన్నాడు. ధరణి కళ్ళతో పాటు పెదవులు కూడా సమాధానం చెప్పాయి. బాబులో సింహం మెల్లిగా బయటికి వస్తుంటే పాపలో భయం మొదలవుతుంది. మనసు నువ్విప్పుడు భయపడి వెనక్కి తగ్గితే రేపొద్దున లేవవు, హాస్పిటల్లో ఉంటావు కాబట్టి నువ్వే రింగ్ మాస్టర్వి అయిపో, ఆడించేసాయి నువ్వే, నీ ప్రయత్నంగా నువ్వు కూడా పోటీకి సిద్ధమైపో అన్నది. పాప మనసు మాట విన్నది. రణధీర్ బాబుకి పోటీ అయితే వెళ్ళదు, కానీ అతను చేసేదానికి స్పందించటానికి సహకరించటానికి సిద్ధమైపోయింది. ఇప్పుడు ఇన్ని రోజుల పెళ్లి జీవితంలోని జీవితంలో లేని దాంపత్య జీవితం వారికి కొత్తగా అనిపిస్తుంది. ఫస్ట్లో ధరణి బిగుసుకుపోయి కట్టెలా ఉండేది. బాబుకి అప్పుడున్న ఫీలింగ్స్ అంతా ఇంతా కాదు. ఇక్కడ పొంతన కుదరలేదు. తరువాత వారి కలయిక రణధీర్ డ్రగ్ తీసుకోవటం వల్ల ధరణికి అప్పటికే రణధీర్ మనసు నిండా ఉన్నా కానీ భయం పోకపోవటం వల్ల జరిగిన ఆ రాత్రి అయినా వారికి బానే ఉంది. కానీ అంతకు మించిన రాత్రి ఈరోజు వారు చవి చూస్తున్నారు. అంటే వారు ఇద్దరు ఇష్టంగా పూర్తిగా మనస్ఫూర్తిగా అడుగు పెడుతున్నారు వారి సంసార జీవితంలోకి. ధరణి యవ్వనము, ఆమె అందాలు ఒక్కొక్కటి రణధీర్ని ఆహ్వానిస్తుంటే రణధీర్ వాటిని ఇష్టంగా స్వీకరిస్తూ చిరుముద్దులు చిరుగాయాలు చేస్తుంటే గాయాల మంటకి మీపై మేము ఉండము అన్నట్టు ఒక్కొక్క వస్త్రము తొలగిపోతుంది. చల్లని ఏసీలో చిరుచెమటల మెరుపుల అందమైన దేహంతో రణధీర్ బాబుని చూసిన పాపకి అప్పుడు తన ఒంట్లో ఫీలింగ్స్ అనే పదార్థాలు ఉన్నాయని అవి ఆ టైంలో ఆమెకు తెలిసింది. బాబుని చూసిన కళ్ళు పాపకి మనసు మైమరుపు కలగజేసింది. ఇంతటి అందగాడిని పొందిన నా జీవితం ధన్యము అన్నట్టు తనలో కలిపేసుకుంది. ఇష్టంగా ధరణిని చేరిపోవటానికి చూస్తున్న రణధీర్ బాబు ఆమె తనలోకి తీసుకోవటం ఆశ్చర్యాన్ని కలిగించింది, ఆనందాన్ని ఇచ్చింది. అలా తీయని వలపు ఊయలలో ఊగుతూ సరిగమ పాటలు పాడుతూ తీపిని ఆస్వాదిస్తూ చేదును తరిమి కొడుతూ వారి దాంపత్య జీవితానికి పూలబాటలు వేస్తూ ఒకరికి ఒకరు ప్రేమగా ఆహ్వానిస్తూ ఒకరిలో ఒకరు ఇష్టంగా కలిసిపోతూ ధరణిలో ఉన్న అందాలను ఎంత ఆస్వాదించినా ఆ రాత్రి బాబు ఆకలి ఎంతకీ తీరటం లేదు. ఎంత వలపు ఊయల ఊగినా అలుపు రావటం లేదు. రణధీర్ అలసిపోవటం లేదు. అసలే తిండిబోతోడు కదా. ధరణి అన్ని రకాలుగా వడ్డించినా బాబుకి కడుపు నిండినా కళ్ళు నిండవు అన్నట్టు తనువు అలసినా మనసుకు ఇంకా ఇంకా కావాలని కోరుతుంది. ధరణికి తనువు అలసిపోయింది, మనసు తృప్తి పడింది. ధరణి మనసులో ఆ బాబుకి ఇప్పట్లో ఆ దాహం తీరదులే అని అలసి సొలసి సొక్కి సొమ్మసిల్లి నిద్రపోయింది. ధరణిని చూసిన రణధీర్ కోరికలకు గేటు వేసి తన పక్కన చేరి ధరణిని ఇష్టంగా కౌగిలిలోకి తీసుకుని ఆమె ఆదమరచి నిద్రపోతున్న ముఖమును నుదుటిపై ముద్దు ఇచ్చి అలా తృప్తి పడ్డాడు. భరత్ బావ పరిస్థితి చూసి బయటికి వచ్చాక కత్తిపై గాలి మళ్ళింది. బాబు ఒంట్లో మొదలైన వైబ్రేషన్స్ కాస్త కత్తిని కళ్ళారా చూస్తేనన్నా తగ్గుతాయని అలా శివ ఇంటికి బయలుదేరాడు. భరత్ ఇంట్లోకి వస్తుంటే శివ టీప్ టాప్గా రెడీ అయ్యి భరత్ను చూసి స్టన్ గా నిలబడిపోయాడు. వెనక నుంచి శివ వాళ్ళమ్మ, అదేంట్రా భరత్, అదేంటి రా భరత్ త్వరగా రమ్మన్నాడు, సినిమాకి పోతాము అన్నావు, అదేంటి భరత్ ఇక్కడే ఉన్నాడుగా అన్నది. శివ తత్తరపాటుగా భరత్ టైం చూస్తే సినిమా టైమే. శివకి ఏం చేయాలో అర్థం కాక భరత్తో మూవీకి వెళదామని హాల్లో టికెట్లు తీసుకున్నా అని చెప్పావు కదరా, అదేంటి ఎదురొస్తున్నావు అన్నాడు. భరత్ శివ తెలివితేటలకు మురిసిపోయి, ఎదవ కనీసం ఫోన్ చేసి కూడా చెప్పకుండా టికెట్లు తీసుకున్నానా అని సరేలే అని శివ తల్లి ముందు బాగుండదు అనేసి భరత్, అత్తమ్మ వేరే అర్జెంట్ పని ఉండి శివగాడు ఒక్కడే ఆ డీల్ కోసం వెళ్ళాలి, అందుకే టికెట్లు క్యాన్సిల్ చేసి వాడికి చెబుదామని వచ్చా అంటుంటే శివ గుండెల మీద చెయ్యి వేసుకొని బతికించావురా అని మెల్లిగా అన్నాడు. భరత్ ఇంత టీపు టాపుగా ఎక్కడికి రెడీ అయ్యారు అని అడిగితే శివ మెలికలు తిరుగుతూ, జ్యోతి వాళ్ళ డాడీ ఊర్లో ఊరు వెళ్ళాడట, కాసేపు టైం స్పెండ్ చేసి వద్దామని చెప్పాడు. భరత్, ఒరేయ్ నువ్వు టైం స్పెండ్ చేసి వస్తానని పోతున్నట్టు లేదు, శోభనం పెళ్లి కొడుకులా రెడీ అయిపోతున్నావు అన్నాడు. కాస్త ఆగండ్రా బాబు, పెళ్ళయ్యే వరకైనా అన్నాడు శివ. అదే అవటం లేదురా, నువ్వెలా ఉంటున్నావు అలా అని ఏదో పెద్ద డౌట్ వచ్చిన వాడిలా అడిగాడు. భరత్, నీ అంత ఆర్భాటం తత్తరపాటుతనం నా దగ్గర లేదు, వచ్చినప్పుడు స్వీకరించే మనస్తత్వం నాది అన్నాడు భరత్. ఈరోజు ఎపిసోడ్ సుత్తిగా అనిపిస్తే లైట్ తీసుకోండి. మరొక ఎపిసోడ్ కావాలి అంటే ఎక్కువ లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.